నడుము నొప్పి. ఈ మాట వినగానే చాలామందికి బాగా తెలిసిన విషయమే కదా. ఎందుకంటే జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు దాదాపు అందరం దీన్ని ఫేస్ చేసే ఉంటాం. కానీ దీని గురించి అంతగా కంగారు పడాల్సిన పనిలేదు. అసలు ఈ నొప్పి ఎందుకొస్తుంది? దీని నుంచి సహజంగా బయటపడటమెలా? ఈ విషయాలన్నింటినీ ఈరోజు మనం వివరంగా చూద్దాం. అవును, అసలు ఈ నడుము నొప్పి ఇంత కామన్ ఎందుకు? చాలా ముఖ్యమైన ప్రశ్న ఇది. ఇంత సాధారణమైన ఈ నొప్పి వెనకున్న అసలు కారణమేంటో తెలుసా? సమాధానం మన బాడీ స్ట్రక్చర్లోనే, ఇంకా చెప్పాలంటే మన మోడర్న్ లైఫ్ స్టైల్లోనే దాగి ఉంది. వాటి గురించిప్పుడు లోతుగా చూద్దాం. చూసారా ఎంత బాగా చెప్పారో? వెన్నెముకను అర్థం చేసుకుంటే అంత అర్థమైనట్టే. నిజమే కదా? ఏదైనా సమస్యను సాల్వ్ చేయాలంటే ముందు దాని రూట్ కాజ్ ఏంటో తెలియాలి. అందుకే ఈ విశ్లేషణలో మనం మన వెన్నెముక నిర్మాణం దగ్గర్నుంచి మొదలు పెడదాం. తర్వాత నొప్పికి కారణాలేంటో చూసి ఆపై న్యాచురల్ రెమెడీస్ వైపు మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. రైట్, మన ప్రయాణం ఇక్కడ్నుంచే స్టార్ట్. మన వెన్నెముకను ఓ సమస్యలా కాకుండా దాన్ని మన శరీరానికి ఫౌండేషన్ లాంటి ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ అద్భుతంగా చూద్దాం.
ఈ నంబర్ చూడండి, 33. ఏంటిది అనుకుంటున్నారా? మన వెన్నెముకలో ఉండే చిన్న చిన్న ఎముకల సంఖ్య. అవును, మన వెన్నెముకంటే ఒకే ఒక్క ఎముక కాదు, ఏకంగా 33 వెన్నుపూసలతో నిర్మితమై ఉంటుంది. ఈ నంబరే దాని స్ట్రెంగ్త్కి, దాని కాంప్లెక్సిటీకి ఒక నిదర్శనం. ఆశ్చర్యంగా ఉంది కదూ?
సరే, ఈ 33 వెన్నుపూసల్ని 5 భాగాలుగా చూడొచ్చు. పైన మెడ దగ్గర ఉండేది సెర్వికల్. ఇది తల కదలికలకు హెల్ప్ చేస్తుంది. దాని కింద వీపు పైభాగంలో ఉండేది థొరాసిక్. ఇది పక్కటెముకలకు సపోర్ట్. ఆ కింద నడుము దగ్గర ఉండేది లంబార్. మనలో చాలామందికి నొప్పొచ్చేది ఇక్కరే. ఇది మన బాడీ వెయిట్ని మోస్తుంది. ఇక చివర్లో ఉండే సాక్రమ్, కాక్సిక్స్ మనకు స్టెబిలిటీని ఇస్తాయి. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ప్రతి రెండు వెన్నుపూసల మధ్యలో ఒక డిస్క్ ఉంటుంది. ఇది అచ్చం ఓ కుషన్ లాంటిది. మనం నడిచినా, వంగినా, గెంతినా వచ్చే షాక్లన్నింటినీ ఇదే అబ్జార్బ్ చేసుకుని మన వెన్నుముకను కాపాడుతుంది. భలే ఉంది కదా?
ఓకే, ఇప్పుడుదాకా మన వెన్నెముక నిర్మాణం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఇంత పర్ఫెక్ట్గా ఉన్న ఈ స్ట్రక్చర్లో నొప్పెందుకొస్తుంది? దాని వెనుకున్న అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
నడుము నొప్పి విషయంలో పురుషుల్లో, స్త్రీలలో కాస్త తేడాలుంటాయి. కారణం వాళ్ల బాడీ స్ట్రక్చర్, లైఫ్ స్టైల్. ఉదాహరణకి పురుషుల్లో ఎక్కువగా బరువులెత్తడం, స్పోర్ట్స్ ఇంజురీస్ వల్ల డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అదే స్త్రీల విషయానికొస్తే ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే లోయర్ బ్యాక్ పెయిన్, డెలివరీ తర్వాత వీక్నెస్, మెనోపాస్ తర్వాత ఆస్టియోపోరోసిస్ లాంటివి సాధారణంగా చూస్తాం.
అన్నింటికన్నా ముఖ్యంగా మన మోడర్న్ లైఫ్ స్టైల్ ఉంది చూసారా? అదే నడుము నొప్పికి ఓ పెద్ద విలన్. గంటల తరబడి ఫోన్లు, ల్యాప్టాప్ల ముందు తలదించుకుని తప్పుడు భంగిమలో కూర్చోవడం, ఎక్కువసేపు ఒకే చోట కూర్చోవడం, కోర్ మజిల్స్ వీక్గా ఉండటం, శారీరక శ్రమ లేకపోవడం, ఊబకాయం, ఇవన్నీ మన వీపు మీద విపరీతమైన భారాన్ని మోపుతాయి. అందుకే చాలామందికి ఈ సమస్య వస్తుంది.
సరే, కారణాల గురించి చాలా మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు సొల్యూషన్స్ వైపు చూద్దాం. మన శరీరం మనతో మాట్లాడుతూనే ఉంటుంది. దాని సిగ్నల్స్ని మనం వినగలిగితే చాలు, సహజంగానే ఉపశమనం దొరుకుతుంది.
ఇది చూడండి, నడుము నొప్పి అనేది ఓ వ్యాధి కాదు, అదొక లైఫ్ స్టైల్ సిగ్నల్. ఎంత నిజమో కదా! దీన్ని ఓ జబ్బులా కాకుండా, హే, నీ లైఫ్ స్టైల్లో మార్పులు కావాలి అని మన శరీరం మనకిస్తున్న ఒక వార్నింగ్లా చూడాలి. ఈ ఒక్క ఆలోచన మారితే చాలు, చాలా తేడా కనిపిస్తుంది. సహజమైన ఉపశమనంలో మొదటి పిల్లర్ ఏంటంటే మన భంగిమ, అంటే మన పోస్చర్. అవును, దీన్ని సరిచేసుకోవడమే మనం వెయ్యాల్సిన మొట్టమొదటి అతి ముఖ్యమైన అడుగు. మనం నిలబడే విధానం, కూర్చునే విధానం మన వెన్నుముక ఆరోగ్యాన్ని డైరెక్ట్గా ఎఫెక్ట్ చేస్తుంది. ఇక రెండో పిల్లర్ మన వెన్నెముకకు సరైన ఇంధనమివ్వడం, అంటే సరైన ఆహారం. మన ఎముకలు, కండరాలు బలంగా ఉండాలంటే వాటికి కావాల్సిన బిల్డింగ్ బ్లాక్స్ మనం ఆహారం ద్వారానే ఇవ్వాలి. మూడో పిల్లర్ కదలిక, అంటే మూమెంట్. సున్నితమైన కదలిక, మంచి థెరపీస్, ఇవి బ్లడ్ సర్క్యులేషన్ను ఇంప్రూవ్ చేసి టెన్షన్ను తగ్గిస్తాయి. అలా నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది.
సరే, థియరీ నుంచి ఇప్పుడు యాక్షన్లోకి దిగుదాం. బలమైన వీపు కోసం ఓ సింపుల్ స్టార్ట్. ఈ 7 రోజుల యాక్షన్ ప్లాన్తో ఎవరైనా సరే వెంటనే మొదలుపెట్టొచ్చు. ఈ 7 డేస్ ప్లాన్ చూడండి. దీన్ని చాలా సిస్టమాటిక్గా డిజైన్ చేశారు. డే 1 పోస్చర్ కరెక్ట్ చేసుకోవటం, ఓ 20 నిమిషాల నడకతో స్టార్ట్. డే 2లో క్యాట్ కౌ లాంటి స్ట్రెచెస్, ఆయిల్ మసాజ్. డే 3లో కోర్ స్ట్రెంగ్త్ కోసం బ్రిడ్జ్ పోజ్, మంచి ఫుడ్. అలా నెమ్మదిగా సూర్య నమస్కారం, యోగా, వాకింగ్ ఇలా ఒక్కొక్కటి యాడ్ అవుతూ వెళ్తుంది. ఇక ఏడో రోజు చూడండి, పూర్తి రెస్ట్. ఎందుకంటే రికవరీ కూడా అంతే ఇంపార్టెంట్. ప్రతిరోజు ఒక చిన్న అడుగు, అంతే. ఆ ప్లాన్లో ఉన్న వాటిలో ఇదొకటి, చైల్డ్స్ పోజ్. ఇది నడుము కింద భాగంలో ఉన్న టెన్షన్ను రిలీజ్ చేయడానికి చాలా సున్నితమైన, అద్భుతమైన స్ట్రెచ్. వెంటనే రిలీఫ్గా అనిపిస్తుంది.
ఇది కోబ్రా పోజ్, అంటే భుజంగాసనం. వీపు కండరాలను బలోపేతం చేయడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. అయితే ఒక చిన్న జాగ్రత్త, నొప్పి మరీ ఎక్కువగా ఉంటే దీన్ని చాలా నెమ్మదిగా, కేర్ఫుల్గా చేయాలి. ఇక ఫుడ్ విషయానికొస్తే వెన్నెముకకు కొన్ని ఫ్రెండ్స్ ఉన్నారు, కొందరు ఎనిమీస్ ఉన్నారు. పాలు, ఆకుకూరలు, నట్స్, గుడ్లు, చేపలు ఇవన్నీ ఫ్రెండ్స్. ఇవి మనల్ని బలంగా చేస్తాయి. మరి ఎనిమీస్ ఎవరో తెలుసా? ఎక్కువ చక్కెర, జంక్ ఫుడ్, కూల్ డ్రింక్స్. ఇవి బాడీలో ఇన్ఫ్లమేషన్ను పెంచి నొప్పిని ఇంకా ఎక్కువ చేస్తాయి. సో చాయిస్ మనదే.
న్యాచురల్ పద్ధతులు చాలా గ్రేట్, కానీ కొన్నిసార్లు మనకు మెడికల్ హెల్ప్ కూడా అవసరం పడుతుంది. అందుకే మందుల్ని ఎప్పుడు ఎలా వాడాలో తెలివిగా తెలుసుకోవడం చాలా ముఖ్యం.
పెయిన్ కిల్లర్స్ ఇవి నొప్పిని అప్పటికప్పుడు తగ్గిస్తాయి, అంతే. సమస్య మూలాన్నైతే పరిష్కరించవు. నొప్పి భరించలేనంతగా ఉన్నప్పుడు 1-2 రోజులు వాడితే ఓకే. కాని వాటిమీద ఆధారపడటం మొదలుపెడితే మాత్రం చాలా ప్రమాదం. ముఖ్యంగా నొప్పి తగ్గకుండా మళ్లీ మళ్లీ వస్తుంటే లేదా కాల్లోకి పాకుతుంటే వాటిని వాడకూడదు.
ఇవి రెడ్ ఫ్లాగ్స్, అంటే ప్రమాద సంకేతాలు. నొప్పి కాలు కిందకి పాకుతున్నా, తిమ్మిరిగా ఉన్నా, బలహీనంగా అనిపించినా లేదా ఏదైనా యాక్సిడెంట్ అయ్యాక నొప్పి మొదలైనా సరే అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ను కలవాలి. ఇవి లోపల ఏదో సీరియస్ ప్రాబ్లంకి సంకేతాలు కావచ్చు.
సో మొత్తంగా చూస్తే బలమైన వెన్నెముకకు ఫార్ములా ఏంటి? సింపుల్, నాలుగే నాలుగు విషయాలు. 1. సరైన ఆహారం. 2. సరైన భంగిమ. 3. సరైన కదలిక. 4. స్థిరమైన విశ్రాంతి. ఈ నాలుగింటినీ బ్యాలెన్స్గా పాటిస్తే చాలు, ఆరోగ్యకరమైన వీపును సొంతం చేసుకోవచ్చు.
సరే, మన విశ్లేషణ చివరికొచ్చేసింది. ఇప్పుడు ఆలోచించాల్సిన సమయం. ఈ రోజు నుంచి మన వెన్నెముక ఆరోగ్యం కోసం మొదలుపెట్టబోయే ఆ ఒక్క చిన్న మార్పు ఏమిటి? ఒక్క చిన్న మార్పు కూడా చాలా పెద్ద తేడాని తీసుకురాగలదు. ఆలోచించండి.